మనమైతే ప్రస్తుతానికి అమ్ము పెట్స్ దగ్గర అయితే ఉన్నాం. మన దగ్గర మోహన్ భాయ్ అయితే ఉన్నారు. సో ఒకసారి హాయ్, నమస్కారం సార్.
నమస్తే అండి, హాయ్ అండి, welcome, please sit.
Thank you. అయితే ప్రెసెంట్ మన దగ్గర అయితే లాంగ్ కోట్ జర్మన్ షెపర్డ్ అయితే ఉన్నాయి. రెండు ఎన్ని ఉన్నాయా మొత్తం?
3 పప్పీస్ ఉన్నాయి. ఒకటి ఇప్పుడు మీ ముంగటిని మేడం తీసుకెళ్లారు, ఇది బుక్ చేసుకున్నారు.
మూడు పప్పీస్. అవును, ఇప్పుడు తీసేసుకున్నారు.
ఇది నెల్లూరు వెళ్తున్నారు, నెల్లూరుకి ఈవినింగ్ బస్కి వెళ్తుంది అన్నమాట.
ఇప్పుడు జర్మన్ షెపర్డ్ లో మనం చూసుకుంటే ఎన్ని which type of ఉంటాయి? ఎన్ని types?
2 టైప్స్ ఉంటాయండి జనరల్లీ.
Two types,
కొన్ని మిక్స్ చేస్తారు కానీ వాస్తవానికి జెన్యున్గా అనేది ఒక షార్ట్ కోట్ అని ఉంటుంది, ఒకటి లాంగ్ కోట్ అని ఉంటుంది.
long coat, short coat. Okay.
Yes, short coat అనేది మీకు దీని ఫర్ తక్కువ ఉంటుంది. దాంట్లో కూడా వర్కింగ్ లైన్స్ అనేది ఉంటుంది, షో లైన్స్ అనేది ఉంటుంది. సో వర్కింగ్ లైన్స్ అనేది పాత ఓల్డ్ టైప్ డాగ్, అది సెక్యూరిటీ రీజన్గా చాలా బాగుంటుంది వాస్తవానికి. కానీ ఇప్పుడు ఎక్కువ అయితే ఇవి మన షో లైన్సే మార్కెట్లో వస్తున్నాయి, దొరుకుతున్నాయి.
జర్మన్ షెపర్డ్ చూసుకుంటే అన్ని డాగ్స్ లా కాదు, చాలా మంది భయపడే dog. So దీని గురించి
Definitely it's a seasonal dog, అంటే ఆల్సేషన్, దీని పేరు యాక్చువల్లీ ఆల్సేషన్ అంటే ఏ సీజన్ అయినా తట్టుకునే dog, as well as the most security dog and the owner friendly intelligent breed అని చెప్పొచ్చండి మనము. యా,
ఇంటెలిజెంట్ అండ్ విశ్వాసం, చాలా విశ్వాసం కలిగి,
చాలా విశ్వాసానికి కూడిన, చాలా విశ్వాసం కూడిన కుక్క అని చెప్పొచ్చండి ఇది.
ఎందుకంటే మ్యాక్సిమం ఎక్కువగా ల్యాబ్, జర్మన్ షెపర్డ్ పోలీసులు ఎక్కువగా ట్రైనింగ్ ఉపయోగించుకుంటారు.
చెప్పండి. అవును, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు పోలీసులు జర్మన్ షెపర్డ్స్ చాలా యూజ్ చేస్తారు. సో దాంతోపాటు బెల్జియం మెల్నాయిస్ అని కూడా మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ లేవు, అవి కూడా చాలా ఇప్పుడు అమెరికన్ పోలీస్ అది చాలా యూజ్ చేస్తారు. బట్ హానెస్ట్లీ మంచి ఇండిపెండెంట్ ఇల్లులు ఉన్నాయి. మళ్ళీ ఇంకోటి, ఇది అపార్ట్మెంట్ ఫ్రెండ్లీ డాగ్ కాదు.
ఎస్,
అపార్ట్మెంట్ లో జర్మన్ షెపర్డ్ తీసుకుంటారంటే అది కుదరని పని, అసలు తీసుకోకండి నా అడ్వైస్.
ఇండివిజువల్ హౌస్,
ఇండివిజువల్ అవుట్ ఉంది, విల్లా ఉంది, ఇలాంటి ప్లేస్ మంచి స్పేస్ ఉంది, ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఇవన్నీ మంచి స్పేస్, సెక్యూరిటీ కావాలంటే the best dog is German Shepherd.
మంచి సెక్యూరిటీ కావాలంటే
My always I love German Shepherds.
దీని యొక్క ట్రైనింగ్ పీరియడ్ ఎలా ఉంటుంది?
ట్రైనింగ్ అనేది 4 months తర్వాత అండి. పాపం చిన్నప్పుడు పెరగనివ్వాలి, 4 నెలలు మంచిగా దానికి ఫీడింగ్ పెట్టి ప్రాపర్గా వ్యాక్సినేషన్ చేస్తే చాలు. ఆ తర్వాత you can start training for them. Yeah,
ఇది అంటే జర్మన్ షెపర్డ్ నమ్మితే చిన్న పిల్లలకి పెద్దోళ్ళకి equal.
ఎవరైనా పెంచొచ్చు. సరే, నేనేమంటున్నా, how to raise the dog is really matter, how you are raising the dog is really matter. ఎలా పెంచుతుండ్రో, ఎలా దాన్ని పెంచుతుండ్రో, ఎదుగు తీస్తుండ్రో అది రియల్లీ మ్యాటర్ చేస్తుంది.
Yes yes
yeah, మీరు ఒకవేళ పాపం దాన్ని కట్టి ఒకటే దగ్గర పెట్టి దాన్ని బానిసగా పెట్టేస్తే అది అగ్రెసివ్ అవుతుంది న్యాచురల్గా.
yes,
మీరు దాన్ని మంచిగా ఫ్రీగా వదిలి మంచి చేతితో తినిపిస్తున్నారు, దానికి ట్రైనింగ్ ఇస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, అందరితో సోషలైజ్ చేస్తున్నారు ఇంట్లో వాళ్ళతో, then it will be really good dog.
great great.
Yeah,
ఇప్పుడు మనం బయట చూసుకుంటే ఎక్కువగా జర్మన్ షెపర్డ్ అవని, ల్యాబ్ అవని, ఇవి ఎక్కువగా క్రాస్ బ్రీడ్ వస్తుంది.
అవును, జెన్యునిటీ అనేది ప్రతి ఒక్కరు అమ్మడం ఏదో పిల్లలు పుడితే నేను ఏంటంటే 3 జనరేషన్స్ చూస్తామండి.
సో
నేను దాని తాత ముత్తాతలు చూసి బ్రీడ్ చేస్తాం మేము.
ఓకే,
అది హానెస్ట్లీ డాగ్ షోస్ చేసిన వానికే నాలెడ్జ్ ఉంటుందండి. I made 17 Indian champions.
yes yes
మా గురువు గారితో నేను చాలా నేర్చుకున్నా అప్పటి నుంచి డాగ్స్ చిన్నప్పటి.
yes మీరు ఇప్పుడు ఛాంపియన్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఈ మధ్యన చాలా మంది ఛాంపియన్ అని సర్టిఫికెట్ చూపెట్టి మరీ అమ్మేస్తున్నారు.
సర్టిఫికేట్ అనేది ఛాంపియన్ది చూపెట్టారు మీకు. వాస్తవానికి కేసీఐ సర్టిఫికేట్ మనం ఎవరైనా అప్లై చేస్తే మన దగ్గర ఒకటి ఉన్నాయి లోపల కూడా.
ఓకే,
So it is not champion blood lines అనేది ఛాంపియన్ చేసి సరే ఇది కూడా అడగాలి, సార్ మీరు పెట్ షాప్లో ఉన్నారు కదా, మీరు ఎన్ని ఛాంపియన్ చేశారు అని చూపెట్టాలి.
అది ఓకే, అడుగు.
జెన్యున్గా మీకు హైదరాబాద్లో ఒక్కడు కూడా కనిపించడు మనం తప్ప వాస్తవానికి. అదొకటి చూసుకోండి.
ఓకే, అంటే పెట్ షాప్ కి జెన్యున్ గా మనకి ఛాంపియన్షిప్ లో మీరు ఒక్కరు ఉన్నారంటారు.
డాగ్ షోస్ చేసినోడే ఛాంపియన్ చేయగలుగుతాడు.
ఓకే,
యాక్చువల్ పెట్ షాప్ పెట్టుకున్నాడు వాస్తవం బెటర్. మనం ఈ ట్రెండ్ అనేది మీరు చూసుకోగలిగితే, మనమే గూగుల్లో కూడా చూసి మనం చూపించాం హైదరాబాద్కి Pet shop ఎలా ఉండాలి, ఏంటిది, ఎలా మెయింటైన్ చేయాలనేది.
Yes, present first.
తక్రీబన్ మనకు చూసి కాపీ చేస్తారు తప్ప జెన్యున్గా వాళ్ళకి వాళ్ళు చేసుకునేది లేదు. But no problem. But for customers I always say, from where you're picking a dog is really matters. ఎక్కడి నుంచి తీసుకుంటారో అది రియల్లీ మ్యాటర్ చేస్తుందండి. ఎందుకంటే సి, don't be silly. ఇది 10 నుంచి 15 సంవత్సరాలు మీతో ఉంటుంది కాబట్టి don't be silly. కొద్దిగా జాగ్రత్తగా కనుక్కొని తీసుకుంటేనే బెటర్ అని నా అభిప్రాయం.
Yes, మేము కూడా మేజర్గా బిలీవ్ చేసేది అదే అన్న. ఎందుకంటే చాలా మంది పెట్స్ లవర్ ఉంటారు.
అవును,
ప్రతి ఒక్కడు చాలా మంది అంటే నేను డాగ్ సేల్స్ చేస్తాను, నేను dog, that is not a matter. ఎందుకంటే
Unemployees అందరూ ఈ ఫీల్డ్లోనే వచ్చారు. ఈజీ మనీ అని ఒకసారి మోసం చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేస్తాడు వాడు, మళ్ళీ ఫోన్ కూడా లేపడు.
ఎస్ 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 నెక్స్ట్ ఆ కస్టమర్ ఫోన్ చేసి నా పెట్టు చాలా ఇబ్బందిగా ఉందన్న నోట్ రెస్పాన్స్.
అది పెద్ద ప్రాబ్లం. ఇవ్వరు రెస్పాన్స్. మేము కూడా సార్ హానెస్ట్లీ చెప్తాను, 1 వీక్ వరకు సర్వీస్ ఇస్తామండి. అంటే మార్నింగ్ 10 to evening 10 వరకు దానికి సంబంధించింది ఏ కాల్ అయినా మేము రిసీవ్ చేస్తాము, రిప్లై ఇస్తాము. బిఫోర్ the giving puppy only మేము హోంవర్క్ మొత్తం చెప్పేస్తాం వాళ్ళకి, ఎలా పెంచాలి, ఎలా డైట్, దాని వ్యాక్సినేషన్స్కి ఎక్కడ వెళ్ళాలి, ఎలా చూసుకోవాలి, పప్పికి ఎలా పెంచుకోవాలి, ఎలా, ఇవన్నీ మేము ప్రికాషన్స్ అనేది చెప్పేస్తామండి 100%.
ఓకే, దాని యొక్క మెయింటెనెన్స్. గ్రేట్. మీ ఫామ్ నుంచి తీసుకొచ్చారు.
ఇది నాది కాదు, నా ఫ్రెండ్ ప్రతీక్ మంజునాథ్ అని ఉంటాడు. సో అతను బ్రీడ్ చేసిన డాగ్ ఇది.
ఈ లాంగ్ హెయిర్ కోట్కి షార్ట్ హెయిర్ దానికి డిఫరెన్స్ ఏంటి?
చూడడానికి అపియరెన్స్ చాలా డిఫరెంట్. దీని లాంగ్ హెయిర్కి చాలా లాంగ్ హెయిర్ ఉంటుంది, షార్ట్ కోట్కి తక్కువ ఉంటుంది. ఎవరికి నాకు లైక్ నాకు జస్ట్ సెక్యూరిటీ పర్పస్గా కావాలి అంటే షార్ట్ హెయిర్ తీసుకుంటే బాగుంటుంది. నాకు లుక్ వైజ్ కూడా చాలా మస్తు బీస్ట్గా ఉండాలంటే you can go for a long coat.
Shape
ఆ షేప్ చాలా పెద్దగా ఉంటుంది. German shepherd long coat కొద్దిగా పెద్దగా అనిపిస్తుంది due to the lot of fur and all.
not a matter, పెద్దగా అనిపిస్తుంది. పైగా జర్మన్ షెపర్డ్ అంటే కాలు కొంచెం డౌన్లో ఉండాలి.
Angulation అది షో క్వాలిటీ. అదే there are two type of German Shepherds. One is working line, the straight back, and one is angulated, which is called show quality.
Okay,
Yeah, క్యా బేటా.
which one is better?
See, depend upon me, see, depend upon the place and all.
Okay, great.
Both are good, not a problem. Both are good. Yeah.
Okay అన్న, thank you, thank you.